ఇద్దరిని ఎలాగెత్తుకోను, ఇద్దరిని ఎలాగెత్తుకోను.
బాగా లేదు.
కోళ్ళు మేతటి పెద్దడా?
ఇద్దరు
నేను మరి మరి అవి చెప్పారు కదా,
ఏ
ఇదేంటి జిప్పు ఊడిపోయింది అనుకుంటారా?
చెప్పారు కదా.
నిన్న బట్టలు ఉతికానుగా. అయ్యో
వాషింగ్ మెషిన్లో వేసిన పోతుందా?
పోయింది మరి.
సర్లే పెద్దలు
ఆ అబ్బాయి వస్తాడుగా,
బాక్స్ పెట్టి మా అమ్మకి సరిపోతుంది, లేట్ అయిపోయింది.
పెడతాను దా.
అమ్మా అమ్మా అమ్మా
నువ్వు కోళ్ళు మేత వేసావా పెద్దడా?
నీకు కాదు తా, నానమ్మకి
కోళ్ళు మేత వేసావా? నువ్వు వేసావా?
నానమ్మకి బాక్స్.
ఎవరు వేసారు? నువ్వు వేసావా?
నాన్నమ్మ అయితే నాకు కావాలి.
వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి,
సాంబార్ అది రాత్రి చేసిన సాంబార్ తింది కానీ
అటు వెళ్ళు, అటు వెళ్ళు. వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
బాగాలేదు, బాగాలే, పప్పు వాసన వస్తుంది.
అటు వెళ్ళు. కోడి మేత, కోడి మేత.
అమ్మా ఎక్కువ పెట్టేస్తావా? దానికి బాగు మామూలుగా డాడీకి తమ్ముడికి నాకు నాకు నీకు తాతకి వెరీ బాబుకి.
ఇది మా అమ్మకి.
వండిద్ది వండిద్ది అది చలిదన్నం, అది అమ్మ వండుద్దిలే నీకు. బాక్స్ అట్నే ముందు బాక్స్ అట్నే. మిమ్మల్ని పొద్దున్నే లేకొద్దనేది అందుకే పిల్లడా.
బాబుది.
బోబులు లేవు, వెళ్ళిపోయియా వెళ్ళిపోయియా? సరే వాళ్ళు ఎక్కడ దేవునిస్తున్నారు? అలా వీడియో దేవునిస్తున్నారు. సరే చేస్తుంటే పొద్దున్నే లేచిపోయాడా. పెద్దడికి ఇచ్చే రే నాన్నకి ఇచ్చే పెద్దడు సంచి వెళ్ళే పెట్టనే. ఆడ పెట్టదు మేదాడది నీకే. ఆడే ఎప్పుడు పెట్టేది కోడికి. అలవండి కోళ్ళు తింటది ఇక్కడ అలవండి కోళ్ళు తింటది. పెద్ద అయ్యో పెద్దడా అన్నకి ఇచ్చే అన్నకి ఇచ్చే అన్నకి ఇచ్చే. అయ్ ఇదండి రోజు రోజుకి పేసి ఎక్కువైపోతుంది పిల్లడు నీకు. అన్నకి ఇచ్చే నాన్న, అన్నకి ఇచ్చే అన్నకి ఇచ్చే అన్నకి ఇచ్చి. ఇది వద్దా? నువ్వు పెడదు కదా, నువ్వు పెడు పెద్దడా
డాడీ బాబాయ్
దా. ఇదిగో నేను పల్లెకి వెళ్తుంది నిద్ర నాకు, నేను పల్లెకి వెళ్తుంది నిద్ర. పెద్దడి నిద్ర మరి.
పెద్దడ ఎదురంటారా? దా.
బాయ్. మొత్తం ఇవన్నీ అయితే నాటు తోటలేనండి. పొద్దుటే చూడండి మంచు అయితే చాలా విపరీతంగా గుర్తుందండి. అదిగోండి ఇక్కడ అటు నుండి చూస్తే ఇటు కూర్చున్నట్టు ఉంటుంది, ఇటు నుండి చూస్తే అటు కూర్చున్నట్టు ఉంటుంది. వర్షంలాగా ఉందండి మంచు. నేనైతే ఇంకా నిన్న వెళ్ళిన పనికి వెళ్తున్నానండి. చూడండి ఎంత మంచి ఉందో. ఖాళీగా ఉన్న దుక్కులండి అవన్నీ మొక్కజొన్నకండి, మొక్కజొన్నలు పెడతారు. ఇంకా నాటు తోటలు బేరం తోటలు అయితే చాలా వరకు అయిపోయినాయండి.
ఈ బావి చూసారా ఎంత బాగుందో. ఎలాంటి బావుల్లో మోనోబ్లాక్ మోటార్లు వేసి పొలాలకు తడిపెట్టేవారండి ఇది వరకే. ఇప్పుడైతే అంతా సబ్మర్సిబుల్ వచ్చేసింది కాబట్టి ఇలాంటి బావులు కూడా పూర్తి చేసి అక్కడ కూడా తోటలు వేసేస్తున్నారు. ఎక్కడ నేల వేస్ట్ అవనత్తలేదండి రైతులు కూడా. చూడండి, నీళ్ళు మలేసాను, కూలీలు వచ్చేటప్పటికి బోధ వెళ్తుంది. ఇప్పుడు ఈ బోధ అంతా చూసుకుంటూ వెళ్తున్నాను, ఎందుకంటే నేను చివర నీళ్ళు మలేస్తాను కదండి. ఈ లోన మధ్యలో ఎక్కడన్నా తప్పుకుంటే ఏమని నేను బోధ అమ్మటే వెళ్తున్నానండి. ఎక్కడన్నా నీళ్ళు మళ్ళీ పోతే నాకు చివరి వరకు రావండి నీళ్ళు. అందుకని నేను ఏం చేస్తున్నానంటే బోధ చూసుకుంటూ వెళ్తున్నానండి. మధ్యలో కన్నం దిగినా గట్రా అవన్నీ సరి చేసుకుంటా చివరి బోధ కాడికి వెళ్తానండి. ఇంకా అప్పుడు నాకు డౌట్ ఉండదండి, నీళ్ళు కన్నం దిగుద్ది అని ఇటు అటు ఊరికే పని ఉండదండి. అందుకే ఒకసారి బోధ మొత్తం చూసుకుంటానండి నేను. ఆడవారు అయితే వచ్చేసారండి, కూలీలు చదువుకుంటున్నారండి. చూడండి, నేను ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి వెనక మూల చూపిస్తాను. వాళ్ళు చదువుకుంటున్నారండి. ఇప్పుడు మళ్ళీ వరుసగా తోట వేసుకొచ్చేస్తారు. నేను కొంచెం దూరాన ఉన్నాను, నేను చూపిస్తాను చూడండి. వెనక మూలాలు కనపడతారు అనుకుంటున్నాను నేను. మ్యాక్సిమం ఇటు చదువుకుంటున్నారు. ఇదైతే రోడ్డు పక్క అండి, నిన్న ఎదరదీశారు కదా, ఇటు చదువుకుంటున్నారు. అదిగోండి కనపడుతున్నారు.
ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వారందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోని కూడా లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మా వీడియోలు మరి కొంతమంది పంపిస్తాయండి.
ఓ దరి నుండి తోట వేసుకొస్తుంటే ఈ నీళ్ళు అయితే తడిసినాయి కదండి. ఈ నీళ్ళు తడిసి ఈ చిన్న చిన్న పురుగులు గట్రా ఉంటాయి కదండి, ఎరిటి పాములు అసమంటి వాటి కోసం అయితే పక్షులు వస్తున్నాయండి. చూడండి, తోటనైతే పాడు చేయవండి ఇవి.
ఆ పొలంలో ఉన్న పురుగుల్ని గట్రా అయితే మెత్త నానబడి ఇప్పుడు దాకా బెడ్లో ఉంటాయండి. ఇప్పుడు నా నానబడ్డాకైతే తింటున్నాయండి. అదిగోండి ఆకుచ్చుకెళ్తున్నారు.